మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న పేరు పేరున మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల వాక్కు మీకును మీ కుటుంబాలకి దీవెన ధైర్యం తెస్తుందని విశ్వసించి మీ నిమిత్తం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేక మంది ఆ విషయాన్ని తెలియచేస్తున్నారు. వాళ్ళ కామెంట్స్ని బట్టి వందనాలు చెల్లిస్తూ దేవుడు మీకు తోడై ఉండాలని సేవకుడిగా ప్రార్థిస్తాను. మరొక విషయం చెప్పమంటారా? మన జీవితంలో క్షమాపణ అనే పదం వాడుతుంటాం. అంటే మనం దోషం చేసినప్పుడల్లా గుండె అదురుతూ ఉంటుంది, తప్పు చేసినప్పుడల్లా శరీరం వణుకుతూ ఉంటుంది. ఒకరిని అనవసరంగా మాట అంటే కలవరపడతాం. ఒకళ్ళ గురించి తేలిగ్గా మాట్లాడాక కొంతకాలానికి నేను ఈ మాట మాట్లాడాను, దాని ప్రభావం నేను అనుభవిస్తున్నానేమో అని కంగారు పడతాం. కొన్నిసార్లు నీ లాభం కొరకు ఎదురువాని కీడు చేస్తావు. నీ పరపతి కోసం 10 మందిని విడగొడతావు, ఏమేమో ఘనకార్యాలు చేస్తావు. అయితే ఆ తర్వాత నువ్వు జనాన్ని విడగొట్టినా, వాళ్ళని అవమానపరిచినా, లేదు ఇంకో రకంగా కార్యక్రమం చేసినా లోపల భయం ఉంటుంది, నేను చేసింది తప్పు అని నీ మనస్సాక్షి నీ మీద నేరారోపణ చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు దాని నుంచి విడుదల పొందడం, ఏమిటో మనసు బాగుండలేదండి, నాకెందుకో ఒక బలహీనత, ఎంతో కంగారుగా ఉంది, నేను చేసింది పొరపాటు అనిపిస్తుంది అంటుంటాం. అయితే దేవుడు ఒక మాట ఇచ్చాడు, ఆ మాట మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. కీర్తనకారుడు రాసిన 103వ కీర్తన 3వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించగలిగినవాడు. ఈ మాట ఎంత బాగుందండి. దోషాలు చేసాం, పాపాలు చేసాం, నిందలు మోపాం, మనుషుల గురించి తప్పుగా మాట్లాడాం, మన లాభం కోసం వాళ్ళ యొక్క క్షేమాన్ని కూడా పాడు చేసాం. కానీ ఆ దోషం మామూలుగా ఉండదు. ఆ దోషం నీ మీదే కాదు, పిల్ల పిల్ల తరానా ఉంటుంది. కారణం ఏమిటో తెలుసా? ఒక కుటుంబంతో ఆటలాడితే, నేను ఎరుగుదును ఒక కుటుంబాన్ని, వాళ్ళ ఆడపిల్లలకు వివాహం జరగకుండా ఒక వ్యక్తి భయంకరంగా వ్యవహరించాడు. కానీ వాళ్ళు ఏడ్చిన ఏడుపు, కుమిలిన అనుభవం దేవుడు చూశాడు. తర్వాత జరిగింది ఏమిటంటే, బాగా ఆస్తిపరుడు, మాటకారి, ఇతను ఎలాగో దేవుని పిల్లలకు వివాహాలు జరిగిపోయాయి. చివరికి ఆ ఇంట్లో కూడా ఘనంగా వివాహాలు చేశారు. కానీ చేసిన 4 రోజుల తర్వాత అది నరకంలాగా మారింది ఆ వివాహ వ్యవస్థ. జీవితంలో 15 సంవత్సరాల పాటు నరకం అనుభవించింది ఆ పిల్ల. కారణం ఎవరిని బట్టి? నువ్వు చేసేదాన్ని బట్టి నీ పిల్ల పిల్ల తరాన శాపం కలుగుతుంది. సోదరుడిగా, సేవకుడిగా బ్రతిమలాడుతూ చెబుతున్న జాగ్రత్త, మన పిల్లల మనుగడ మన చేతిలో ఉంది, దానికోసం బ్రతకాలి. మరొక మాట చెప్పమంటారా?
ఇప్పుడు ఇన్ని దోషాలు చేశాం, పరిహారం ఏం చేస్తే దానికి పరిష్కారం జరుగుతుంది? దానం చేద్దామని కొంతమంది, యాగం చేద్దామని కొంతమంది, ఎంతో అంత ఇక నుండైనా మంచి చేద్దామని కొంతమంది, ఇప్పుడైనా దేవుణ్ణి నమ్ముకుని ఏదో గుడికి వద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ మీకు చెప్పగలిగిన ఒక మాట ఏమిటో తెలుసా? నువ్వు ఎన్ని నేరాలు ఘోరాలు చేసినా ఆ శిక్షను రద్దు చేయగలిగిన వాడు కావాలిగా, ఆ శాపాన్ని విడగొట్టేవాడు కావాలిగా. ప్రపంచ చరిత్రలో ఒకే ఒక్కడున్నాడు, ఆయన పరిశుద్ధుడు, పాపం ఎరగనివాడు, పాపం చెయ్యనివాడు. ఆయన సవాలుగా లోకంతో అన్నాడు, నా మీద మీరు నేరాలు మోపగలరా అని. ఆ యేసే మనకు రక్షకుడు. మీరు కానీ ఆయన వైపు తిరిగితే ఆయనకు అధికారం ఉంది. కారణం, పాపాల కొరకు రక్తం కార్చి చనిపోయి సమాధి చేసి తిరిగి మూడోన లేచి అధికారం నా చేతిలో ఉంది. ఇప్పుడు ఆయన ఎవరో తెలుసా? నిశ్చయంగా నీ జీవితంలో అన్ని దోషాలు క్షమించగలిగిన వాడు. ఆయన కానీ క్షమిస్తే ఇంక మరలా నీ మీద నేరం మోపేవాడే ఉండడు. అది ఒక ఆశీర్వాదకరమైన అనుభవం. ఈ రోజున బాగా ఆలకించండి. నీ మీద శిక్ష విధించేవాడు నరుడు కాదుగా, నిన్ను సృష్టించిన వాడు లెక్క చూస్తాడు, గ్రంథాలు విప్పుతాడుగా, ఆ రోజైనా తప్పదుగా. మరి బ్రతికుండగానే శిక్షాకాలానికి వెళ్ళక మునిపే యేసు వైపు తిరిగి, నేను దోషినయ్యా, నా దోషాలు క్షమించే అర్హత నీకుంది, యోగ్యుడో, నన్ను క్షమించవా అంటే ఆయన ఎంత ప్రేమతో నిన్ను పలకరిస్తూ ఆయన రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నీ శిక్షను కొట్టివేస్తాడు. అందుకే కీర్తనాకారుడు 103:3 చెప్పినట్టుగా ఆయనే నీ దోషములు క్షమించగలిగిన వాడు. ఎప్పుడైతే ఆయన దగ్గరకు వెళ్ళి క్షమాపణ కోరుకుని విడుదల పొందుతావో, బైబిల్లో ఒక మాట ఉంది, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అట్టి కృప మీకు కలగాలని, మీరు సంతోషంతో రాబోయే దినాల్లో కీడు తప్పించుకుని నడవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ మీ కొరకు ఒక ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడను ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక, కృప కలుగునగాక. బిడ్డలందరినీ దీవించండి. కుటుంబం సౌఖ్యంగా ఉండాలి. దోషాల ఫలితం అనుభవించకూడదు. యేసు రక్తంలో కడగబడి రక్షణ భాగ్యం కలగాలి. అన్నిటికంటే చేస్తున్న పనిలోనూ బిడ్డల విషయంలోనూ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు ఆరోగ్యం కలగాలి. పసిపిల్లలకు, గర్భిణీ స్త్రీలకు క్షేమం కలగాలి. సంతానం లేని వారి పట్ల కార్యాలు చేయండి. ఎదిగిన పిల్లల వివాహాల కొరకు ప్రార్థిస్తుండగా మరొక్కసారి పరీక్షల్లో పాస్ అయిన వారందరికీ మంచి భవిష్యత్తు, కాలేజీ సీట్లు కలగడానికి కార్యం చేసి మహిమ పొందుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.